Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ person current feelings and current energies ఏంటో చూద్దాము. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో అంతవరకే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజినేట్ అవుతుంది అంటే ఇది మీ వీడియో, లేదంటే మీ వీడియో కాదు, స్కిప్ చేసేయచ్చు. అట్లీస్ట్ ఒక 30% అయినా మీకు రెజినేట్ అవుతుంది అంటేనే వీడియో కంటిన్యూ చేయండి, ఓకేనా? అండ్ ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే thank you so much for watching my channel అండి. అండ్ అలాగే welcome to the channel. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ అనేవి వస్తుంటాయి, ఓకేనా? సో ఇంకా మీరు ఎవరి కోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ person నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి, లైక్ విజువలైజ్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి, ఓకేనా? అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. Universe, please tell me what are my collective partners current feelings about them. So collective partners current feelings చెప్పండి universe. Wow, Ten of Cups, Queen of Swords, Three of Cups, Knight of Wands, Seven of Wands, the Lovers, okay, Eight of Wands, the Hierophant, Queen of Wands, Knight of Swords, Nine of Wands and Nine of Swords. Okay. Four of Swords is bottom of the deck. Okay. So ఇక్కడ మీ person కరంట్ ఫీలింగ్స్ ఏంటి అంటే, ఈ person మీతో ఒక ఫ్యామిలీ ఇమాజిన్ చేసుకుంటున్నారనమాట. మీరు ఎవరైనా అయి ఉండొచ్చు, లైక్ మీరు రిలేషన్షిప్లో ఉండుండొచ్చు, లేదా ఆల్రెడీ మ్యారీడ్ పీపుల్ చూస్తుండొచ్చు, మీరు ఎవరైనా అయి ఉండొచ్చు. బట్ ఈ పర్సన్ మాత్రం మిమ్మల్ని ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్ చేస్తున్నారు అండ్ తను ఫీల్ అవుతున్నారు అనమాట. లైక్ ఎలా అంటే, మీతో ఆల్రెడీ ఒక మ్యారేజ్ అయిపోయింది అని చెప్పి, మీరు ఒకే ఇంట్లో ఉంటున్నారు, మీకు ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, మీరు హ్యాపీగా ఉన్నారు చెప్పి తను ఇమాజిన్ చేసుకుంటున్నారు అనమాట. అంటే మీతో ఒక ఫ్యామిలీని చూస్తున్నారు తను, అండ్ మీతో ఒక ఫ్యామిలీ కావాలి, అది క్రియేట్ చేసుకోవాలి అని చెప్పి తను అనుకుంటున్నారు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే తనకి రీయునైట్ చేసుకోవాలి మీతో, ఆర్ ఎల్స్ ఒక న్యూ బిగినింగ్ చేయాలి, లైక్ తన లవ్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి. Because తనకి మీరంటే చాలా చాలా ఇష్టం. లైక్ ఎంత ఇష్టం అంటే అసలు మిమ్మల్ని చూడకుండా, మిమ్మల్ని అంటే మీ ప్రజెన్స్ లేకపోతే తను ఉండలేరు అనమాట, అంత ఇష్టం మీకు. సో ఇక్కడ ఏంటి అంటే పర్సన్కి ఎంత ఇష్టం ఉన్నా, ఎంత లైక్ మ్యారేజ్ చేసుకోవాలి అనే ఒక ఫ్యామిలీ వరకు మిమ్మల్ని చూస్తున్నా కూడా ఈ పర్సన్కి ఏంటి అంటే ఒక కైండ్ ఆఫ్ భయాలు ఉన్నాయన్నమాట. అంటే ఒకవేళ ఈ పర్సన్ వచ్చి మీకు లవ్ ఎక్స్ప్రెస్ చేస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అని చెప్పి తనకి తానే వాల్ పెట్టేసుకుంటున్నారు అనమాట. అంటే తనకి ఎంత ప్రేమ ఉన్నా మీ మీద, ఎంత అఫెక్షన్ ఉన్నా, ఒకవేళ తను వచ్చి మీకు చెప్తే మీరు దాన్ని యాక్సెప్ట్ చేయరేమో, ఈ సిచ్యువేషన్ ఇంకా వర్స్ట్గా అయిపోతుందేమో అని చెప్పి తనకి లిటరలీ చాలా హెడేక్గా ఉంటుందన్నమాట. హెడేక్ ఇన్ the sense తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. బట్ ఎక్కడో చిన్న హోప్ ఉంది, మీ దగ్గరికి రావాలి, వచ్చి కమ్యూనికేట్ చేయాలి, ఒక ప్యాషనేట్ బిగినింగ్ చేయాలి, తన లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి, మీతో ఒక సెలబ్రేషన్ చేసుకోవాలి, లైక్ ఒక పార్టీ చేసుకోవాలి, మీతో చాలా టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అండ్ మీతో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ని క్రియేట్ చేసుకోవాలి. ఇవన్నీ చేయాలి అంటే తను ఏం చేయాలి, ఎలా స్టెప్ తీసుకోవాలని కూడా ఆలోచిస్తున్నారు. బట్ ఆ ఆలోచించే ప్రాసెస్లో తనకి భయాలు కూడా ఉన్నాయి. అంటే ఇంకా నా వల్ల కాదు, నేను ఒకవేళ వెళ్ళి తనకి ఏమైనా లవ్ ఎక్స్ప్రెస్ చేస్తే కనుక ఇది వేరే విధంగా టర్న్ అయిపోతుందేమో అని చెప్పి తనకి తానే వాల్ పెట్టేసుకుంటున్నారు. లేదు లేదు, నేను వెళ్ళి తనకి చెప్పకూడదు, చెప్తే మళ్ళీ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది అని చెప్పి తనకి చాలా చాలా బాధగా కూడా ఉందన్నమాట. రాత్రులు నిద్ర పట్టకుండా మీకోసం ఆలోచిస్తున్నారు. లైక్ చాలా డార్క్ ఎనర్జీలో, నెగిటివ్ ఎనర్జీస్లో ఉన్నారు. అంటే వాళ్ళు ఏంటి అంటే మీరు మిమ్మల్ని ఎంత ఇష్టపడుతున్నా కూడా తనకి మీ దగ్గరకు వచ్చి చెప్పి తన లవ్ని ఎక్స్ప్రెస్ చేసేంత అంత ధైర్యం లేదనమాట. అంటే తను వచ్చి మీకు చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ఈ సిచ్యువేషన్లో ఏమైనా మళ్ళీ డిస్టర్బెన్సెస్ వస్తాయేమో అని చెప్పి ఆలోచిస్తున్నారు. బట్ ఇంకొక సైడ్ ఏంటి అంటే అసలు ఇంకా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెళ్ళి ఫాస్ట్ కమ్యూనికేట్ చేసి ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఈ పర్సన్కి నాలో ఉన్న ఫీలింగ్స్, నా లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి, ఎలా అయినా ఒక లాంగ్ టర్మ్గా తీసుకెళ్ళాలి అని చాలా ఉంది. Because ఇక్కడ ఏంటి అంటే ఆల్మోస్ట్ ఒక 75% అన్ని పాజిటివ్ కార్డ్సే, ఓన్లీ ఒక 30% అనుకోండి, అది మాత్రం ఏంటంటే తన భయాలే తనని ఆపేస్తున్నాయి అనమాట. తను వచ్చి మీకు చెప్తే ఏమవుతుంది అనే భయాలే తనకి ఎక్కువ ఉన్నాయి. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎలా చేయాలి, ఎలా రీయూనియన్ చేయాలి అని చెప్పి తనలో తానే బాధపడుతున్నారు అనమాట. బట్ తనకి ఎక్కడో హోప్ ఉంది, నేను చేయగలను అని. But at the same time భయం వేస్తుంది. అందుకే ఏం చేయలేక దేవుడికి ప్రేయర్ చేస్తున్నారు అనమాట. ఈ సిచ్యువేషన్లో ఒక సిచ్యువేషన్లో ఒక మంచి గ్రోత్ వచ్చేలాగా ఒక వే చూపించు అని చెప్పి యూనివర్స్ని ప్రే చేస్తున్నారు. అండ్ అలాగే హీల్ అవుతున్నారు అనమాట ఈ person. ఎందుకంటే ఈ పర్సన్కి చాలా బర్డెన్గా ఉంది, చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. అందుకని కొంచెం హీల్ అవుతున్నారు, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోకుండా కొంచెం తను సెటిల్ డౌన్ అవుతున్నారు అనమాట. ఫస్ట్ తను హీల్ అయ్యి తను కూల్ అయ్యాక అప్పుడు స్టెప్ తీసుకొని మీ దగ్గరికి వద్దాము, రీయూనియన్ చేద్దాము, ఆర్ తన లవ్ని ఎక్స్ప్రెస్ చేద్దాము అని. Because తనకి భయాలు ఉన్నాయి, మీరు ఎక్కడ తనని క్వశ్చన్ చేస్తారు అని. మేబీ మీ ఇద్దరు ఆల్రెడీ ఇంతకుముందు రిలేషన్షిప్లో ఉండి ఏమైనా డిస్టర్బెన్సెస్ అయ్యి విడిపోతే కనుక మళ్ళీ మీరు క్వశ్చన్ చేస్తారేమో, నువ్వు ఎందుకు ఇంతకు ముందు అలా చేస్తావు అని చెప్పి క్వశ్చన్ వేస్తారేమో, మళ్ళీ తనని నిందిస్తారేమో, మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చావు నా దగ్గరికి అని అడుగుతారేమో అనే భయాలు తనకు ఉన్నాయి. Because మీరంటే భయం కూడా ఉంది తనకి. అంటే మీరు ఉన్నది ఉన్నట్టు మాట్లాడే person అని ఈ పర్సన్కి తెలుసు. అందుకని పాస్ట్లో ఎందుకు వదిలేసి వెళ్ళిపోయి ఇప్పుడు ఎందుకు కావాలనుకుంటున్నావు అని మీరు క్వశ్చన్ చేస్తారేమో అని కూడా తనకి అర్థం కావట్లేదు ఎలా చేయాలి అని చెప్పి. అందుకని ఇంకా దేవుడికి వదిలేసి లైక్ యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, ఈ సిచ్యువేషన్లో ఒక మంచి వేని ప్రాపర్ గైడెన్స్తో నన్ను ముందుకు తీసుకెళ్ళు అని చెప్పి హీల్ అవుతున్నారు. మెయిన్ ఏంటంటే ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి తను హీల్ అవుతున్నారు. బట్ తన మనసులో అంతా కూడా మీ దగ్గరికి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి, లైక్ తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో ఒక ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవాలి అని అయితే ఖచ్చితంగా ఉంది. ఈ కరెంట్ సిచ్యువేషన్లో మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నారో అప్పుడు ఆ కరెంట్ సిచ్యువేషన్లో అయితే తన ఫీలింగ్స్ ఇలా అనమాట. అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, రీయూనియన్ చేయాలి, ఫ్యామిలీ బిల్డ్ చేసుకోవాలి, మీరు మీ పిల్లలు హ్యాపీగా ఇంట్లో ఉన్నట్టు తను ఇమాజిన్ చేసుకుంటున్నారు. ఇవన్నీ ఇమాజినేషన్స్ వరకే, బట్ యాక్షన్స్లోకి వచ్చేసరికి ఆగిపోతున్నారు అనమాట, మీరు ఎక్కడ క్వశ్చన్ చేస్తారు అని చెప్పి. సో ఈ person ఏంటంటే చాలా చాలా ప్రేమ ఉంది, చాలా మ్యారేజ్ దాకా తీసుకెళ్లే చాలా లాంగ్ టర్మ్ person లాగా కనిపిస్తున్నారు. బట్ మళ్ళీ ఏమన్నా సిచ్యువేషన్స్లో నెగిటివ్ ఎనర్జీస్ వస్తాయేమో అన్న భయంతో తను ఆగిపోతున్నారంట. సో ఇది జరుగుతుంది ఇక్కడ. ఇంకా చూద్దాం మరి ఈ person ఇంకేమైనా యాక్షన్ తీసుకొని మీ ముందుకు వస్తారా లేదా అని చూద్దాం. So universe, please tell me, will this person takes any action? This person takes any action, universe? ఈ person ఏమైనా యాక్షన్ తీసుకొని కలెక్టివ్స్ని రీచ్ అవుట్ అవుతుంది? Yes. Okay, Five of Cups, Four of Swords, Three of Pentacles, Two of Pentacles and Cups and Queen of Pentacles. Okay, సో ఈ పర్సన్కి ఏంటి అంటే పాస్ట్లో మీ ఇద్దరికి మధ్య జరిగిన డిస్టర్బెన్సెస్ తలుచుకొని చాలా చాలా రిగ్రెట్ అవుతారు, చాలా డిప్రెస్డ్ ఫీల్ అవుతారు, చాలా హోప్లెస్ అనమాట. ఇంకా ఈ సిచ్యువేషన్లో నేనేమి యాక్షన్ తీసుకోలేనేమో అనే ఒక ఐడల్గా అయిపోతారనమాట. అంటే పాజ్ ఇచ్చేస్తారు. లైక్ ఇందాక చెప్పినట్టుగా తను హీల్ అవుతున్నారు, హీల్ అవ్వడానికి ట్రై చేస్తారు. సో యాక్షన్ తీసుకుంటారా అంటే నో, యాక్షన్ అయితే ఈ person తీసుకోరు. Because తను జగల్ అవుతున్నారనమాట. ఈ సిచ్యువేషన్లో ఎలా బ్యాలెన్స్ తీసుకురావాలి, because ఇంతకుముందు మిస్టేక్స్ అయ్యాయి, ఇంతకుముందు డిస్టర్బెన్సెస్ అయ్యాయి, అవి తలుచుకొని తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. అంటే మిస్టేక్ ఎవరిదైనా అయి ఉండొచ్చు, లైక్ జరిగిన తలుచుకొని తన మిస్టేక్ తను రియలైజ్ అయ్యి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు, హోప్లెస్ ఫీల్ అవుతున్నారు. But at the same time balance తీసుకురావాలి. సో ఎలా తీసుకురావాలి బ్యాలెన్స్ అని చెప్పి వేరే వాళ్ళ దగ్గర నుంచి గైడెన్స్ తీసుకోవడము, లేకపోతే వాళ్ళ parents or friends or family members, siblings ఎవరి దగ్గర నుంచో గైడెన్స్ తీసుకుంటారనమాట. సో తన నెక్స్ట్ యాక్షన్స్ ఇమీడియట్గా వచ్చి మీతో కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. Because తను ఎలా బ్యాలెన్స్ తీసుకురావాలి అనే ఆలోచనలోనే ఉంటారు కానీ యాక్షన్స్ అయితే తీసుకోరు. బట్ తనకి తెలుసు మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని తెలుసు, మీరుంటేనే తన లైఫ్ హ్యాపీగా ఉంటుంది, మీతోనే తన ఫ్యూచర్ బాగుంటుంది అని తనకి తెలుసు. బట్ తన యాక్షన్స్ మాత్రం తీసుకోలేరు, రెండిట్లో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇలా తీసుకుంటే ఏమవుతుంది, ఇలా తీసుకుంటే ఏమవుతుంది, ఈ స్టెప్ తీసుకుంటే ఎలా కన్వర్ట్ అవుతుంది, ఈ స్టెప్ తీసుకుంటే ఎలా కన్వర్ట్ అవుతుంది. సో ఏమంటారు, ఆ బ్యాలెన్సింగ్ అనేది తనకి అర్థం కావట్లేదు. అందుకనే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవడానికి ట్రై చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు చాలా చాలా సెల్ఫ్ గ్రోత్లో ఉన్నారండి. మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు చాలా ప్రాపర్ వేలో ఉన్నారు యాక్చువల్లీ. Because ఇక్కడ మీరు చాలా ఫోకస్డ్గా ఉన్నారు, సెల్ఫ్ గ్రోత్లో ఉన్నారు. మీ కెరియర్లో అయి ఉండొచ్చు, మీ పర్సనల్ లైఫ్లో అయి ఉండొచ్చు. మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. That's a very good thing actually. మిమ్మల్ని మీరు చాలా మీకు మీరు ప్రియారిటీ ఇచ్చుకుంటున్నారు అనమాట. సో అందుకని ఈ పర్సన్కి ఇంకా భయం వేస్తుంది, ఓ ఈ person ఏంటి నాకు అటెన్షన్ ఇవ్వట్లేదు అని చెప్పి ఈ పర్సన్కి ఇంకా భయం వేసి ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. సో మీరు ఎవరైతే ఉన్నారో మీరు సెల్ఫ్ గ్రోత్ కోసం మీ స్టెబిలిటీ మీరు ఆలోచిస్తున్నారు. That's a very good thing. So అలానే కంటిన్యూ చేయండి. సో ఈ పర్సన్ వరకు వచ్చే వరకు ఏంటంటే యాక్షన్స్ తీసుకుంటారా అంటే నో, ఛాన్సెస్ చాలా చాలా తక్కువగా ఉన్నాయి. బట్ తను బ్యాలెన్స్ తీసుకురావడానికి అయితే ట్రై చేస్తారు. Because తనకి మీతో ఒక సక్సెస్ కావాలి, అది డెఫినెట్గా కనిపిస్తుంది. బట్ ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు, it will take some time. So కొంచెం తను హీల్ అయ్యి ప్రాపర్ డెసిషన్ తీసుకున్న తర్వాతే యాక్షన్ తీసుకునేలాగైతే కనిపిస్తుంది. ఓకేనా? సో ఇంకా చూద్దాం మరి యూనివర్స్ గైడెన్స్ ఏంటో. Universe, please tell me what is the guidance in the situation. Please tell the guidance universe. ఈ సిచ్యువేషన్లో మీ గైడెన్స్ చెప్పండి universe. Wow, Fool, The Devil and the Moon and the Strength. Okay. So ఇక్కడ మీకు గైడెన్స్ ఏంటి అంటే, ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా, సి జడ్జ్మెంట్, ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా ఆచితూచి అడుగేయాలి. అంటే ఏదో డెసిషన్ తీసుకోవాలని ఇమీడియట్గా డెసిషన్ తీసేసుకొని వెళ్ళకూడదు మీరు. సో ఈ సిచ్యువేషన్లో మీరు చాలా చాలా కేర్ఫుల్గా ఒక స్టెప్ ముందుకేయాలి. Because చాలా చాలా నెగిటివ్ ఎనర్జీస్ మీకు సరౌండింగ్స్లో ఉన్నాయన్నమాట. చాలా కంట్రోలింగ్ ఎనర్జీస్ ఉన్నాయి. సో మిమ్మల్ని చాలామంది కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తారు. సో అండ్ ఆల్సో మీకు చాలా సీక్రెట్స్ రివీల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో మేక్ షూర్ మీకు చాలా స్ట్రెంగ్త్ కావాలన్నమాట. బేసిక్గా మీరు ఏదైనా స్టెప్ తీసుకోవాలన్నా చాలా స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలి. స్ట్రెంగ్త్ తెచ్చుకొని ఒకటికి రెండు సార్లు ఈ డెసిషన్ తీసుకుంటే ఏమవుతుంది, ఈ స్టెప్ తీసుకుంటే ఏమవుతుంది, because చాలా చాలా రిస్క్ తీసుకునే సిచ్యువేషన్స్ మీకు వస్తాయి. సో అందుకని ప్రాపర్గా ఒక అనలైజేషన్ తోటి మీరు స్టెప్ తీసుకోవాలి. స్టెప్ తీసుకొని ఆ స్ట్రెంగ్త్తో ముందుకెళ్తే కనుక మిమ్మల్ని ఎవరు కంట్రోల్ చేసినా కూడా, ఎవరి నెగిటివ్ ఎనర్జీస్ మీ పైన ఉన్నా కూడా మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. Because మీరు కావాలనుకున్న జడ్జిమెంట్ మీకు రాబోతుంది ఇక్కడ. సో ఈ జడ్జిమెంట్ రావాలి అంటే మీరు డెఫినెట్గా ఒక స్టెప్ వేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా వేయండి. చాలా స్ట్రెంగ్త్తో ముందుకెళ్ళండి. అంటే మీకు ఒక లయన్ అయినా, ఒక హార్డ్ పర్సన్ అయినా కూడా కన్విన్స్ చేసే కేపబిలిటీ మీలో ఉంది. బట్ అది ఎలా పడితే అలా స్టెప్ తీసుకొని చేస్తే చేయలేరు అనమాట. సో అందుకని ఒకసారి ఏదైనా స్టెప్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఆలోచిస్తే మీకు అర్థమవుతాయి సిచ్యువేషన్లో ఉన్న లూప్ హోల్స్ ఏంటి అనేవి అర్థమవుతాయి, ట్రూత్స్ మీకు తెలుస్తాయి. సో ఆ ట్రూత్స్ తెలిసినప్పుడు అలా డిప్రెస్ అయిపోతూ ఉండకుండా, మీ కంట్రోలింగ్ ఎనర్జీస్ వేరే వాళ్ళకి ఇవ్వకుండా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకొని ఒక స్ట్రెంగ్త్తో ఒక స్టెప్ ముందుకేయండి. అప్పుడు మీకు న్యూ బిగినింగ్స్ అవుతాయి, చాలా బ్యూటిఫుల్ పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీకు వస్తాయి అన్నమాట. సో చాలా స్ట్రెంగ్త్తో ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోండి, సో that మీకు ప్రాపర్ జడ్జ్మెంట్ అనేది మీకు వస్తుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి యూనివర్స్ గైడెన్స్ మీకోసం. అండ్ ఇంకా ఏంజల్ మెసేజ్ చూద్దాము మీకోసం. మరి ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తారో. So angels, please tell me what are the messages you want to give to my collective in this situation or person. Angels, please tell me the message that you want to give. Take action. So action తీసుకోమని చెప్తున్నారు యూనివర్స్.
And there something better. So ఇంతకన్నా బెటర్ ఆపర్చునిటీస్ కూడా మీకు ఉన్నాయని చెప్తున్నారు. బీ అసర్టివ్, అసర్టివ్గా ఉండండి. And also choose a new direction. See, మీరు ఒక న్యూ డైరెక్షన్తో యాక్షన్ తీసుకుంటే కనుక మీకు డెఫినెట్గా పాజిటివ్ గ్రోత్ అనేది రాబోతుంది. సో that ఇక్కడ ఏంటి అంటే సంథింగ్ బెటర్ ఆపర్చునిటీస్ అనేవి మీకు వస్తాయి. సో ఏదైనా యాక్షన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇప్పుడు చాలా అసర్టివ్గా ఉండండి. అప్పుడు ఒక న్యూ డైరెక్షన్లో యాక్షన్ తీసుకుంటే కనుక మీకు బ్యూటిఫుల్ ఎనర్జీస్, పాజిటివ్ ఎనర్జీస్ అనేవి వస్తాయి. ఓకేనా? సో మీకు ఇప్పటికన్నా కూడా ఇంకా బెటర్ ఆపర్చునిటీస్, బెటర్ చాయిసెస్ మీకు రాబోతున్నాయి మీ లైఫ్లో. సో అందుకని యాక్షన్ తీసుకునే ముందు ఒక న్యూ వేలో యాక్షన్ తీసుకొని స్టెప్ ముందుకేయండి. అప్పుడు మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఓకేనా? సో ఇది వచ్చేసి ఏంజల్స్ గైడెన్స్ మీకోసం. సో I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక please do like, share and subscribe. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి మీకు వీడియోస్ ఎంతవరకు రెజనేట్ అవుతున్నాయి అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో ఇంకా మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.